పట్టు చీరలు అండి ఇవన్నీ ప్యూర్ అమ్మ, ఇవన్నీ ప్యూర్ కంచి పట్టు.
ప్యూర్ వస్తాయి కదా సార్?
ఇంకోటి మీరు మర్చిపోండి, చాలా మంది విషయం అంటున్నారు ధర్మవరం పట్టు వేరు కంచి పట్టు వేరు అని చెప్పి. అలా కాదు, కంచి పట్టు ఒకటే, ధర్మవరం పట్టు ఒకటే. Manufacturing in Dharmavaram but name call by Kanchipuram. అది గుర్తుపెట్టుకోండి. చాలా మంది మోసపోతున్నారు, కంచికెళ్ళి కొంటున్నారు. కంచికెళ్ళి కొనకండి, అక్కడ కొన్నా మా ధర్మవరం పట్టు చీరలే వెళ్ళి తీసుకొస్తుందే, అక్కడికి వెళ్తాయి.
ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తాయండి,
ఆల్ ఓవర్ ఇండియా ధర్మవరం నుంచే పట్టు చీరలు బయలుదేరుతాయి, ఇక్కడ నుంచే అన్ని ఊళ్ళకి వెళ్తాయి.
అదైతే గుర్తుపెట్టుకోండి.
రేట్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. చూడండి అంతే.
హ్యాండ్ మారితే రేట్లు పెరిగిపోతాయి అంతే.
చూడండి స్టాక్ చూడండి, స్టాక్ పాయింట్ చూడండి, మీకు ఎంత ఎంత స్టాక్ పాయింట్ అమ్మా
స్టాక్ చూడండి ఎంత ఉంటుందో, ఇంకా చాలా ఉంది. ఇంటి మొత్తం నిండిపోయింది అనమాట స్టాక్.
చూడండి, చూసుకుందాం.
చూడండి స్టాక్ అంతా స్టార్టింగ్ థౌసండ్ రూపీస్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ వరకు శారీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. ప్యూర్ ఉంటాయి, పవర్ లూమ్ ఉంటాయి. చూడండి స్టాక్ హెవీ స్టాక్ మెయింటైన్ చేస్తారు. మీకు ఎంత కావాలన్నా కూడా హోల్సేలర్కి అంటే రిటైల్గా ఏమన్నా రీసేలర్స్ కావాల్సింటే స్టాక్ హెవీగా ఉంటుంది.
చూపిస్తాను కూడా.
విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. స్టాక్ చూడండి ఈ విధంగా మెయింటైన్ అయితే చేస్తారు. ఇంకా ఇక్కడ కూడా చూడొచ్చు, ఇవి కానీ
మొత్తం ఆల్ ఓవర్ the stock, మొత్తం స్టాక్
చూడండి స్టాక్ అంతా ఇక్కడ కూడా హెవీగా ఉంటుంది అనమాట. కొత్త కొత్త వెరైటీస్ చూడండి, లేటెస్ట్ మోడల్స్, ఎక్సలెంట్ కలెక్షన్స్ అనమాట. ఇలా ఇంటి మొత్తం నింపేశారు. ఒకసారి విజిట్ చేయండి, చూడండి కలెక్షన్స్, నచ్చితే తీసుకోండి, నచ్చితే ఆటోమేటిక్గా చెప్పాల్సిన పని లేదు.
అంతా స్టాక్ ఏమో, పట్టు చీరలు ఇవన్నీ
ఇవంతా చూడండి హెవీ స్టాక్ అంతా ఉంటుంది. ఇక్కడ నుంచే మీకు కంచికి అంతా ఎక్స్పోర్ట్ చేస్తూ అంటారు.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్స్పోర్ట్ చేస్తామమ్మా.
ఈ వర్క్ చేయించుకోవాలంటేనే చాలా అవుతుంది. ప్రైస్ చెప్పినారంటే ఆశ్చర్యపోతారు. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి.
మీకు ప్రైస్తో పని లేదండి, మీకు తక్కువ రేటు, చాలా తక్కువ రేట్లో ఉంటాయి శారీస్. నేను రేట్ చెప్పను, మీరు రండి ఎంక్వైరీ చేసుకోండి. ఎక్కడికి వెళ్ళినా రేట్ తక్కువ, క్వాలిటీ ఎక్కువ, రేట్ తక్కువ, క్వాలిటీ ఎక్కువ నేను మీకు ఇస్తా, అది నా గ్యారంటీ. అది ధర్మవరం అండి, మాది ధర్మవరం, మాది N B and Sons Gandhinagar Dharmavaram అండి. మేము గత డెబ్బై సంవత్సరాల నుంచి ఈ పట్టు పరిశ్రమలో ఉన్నాము. ఎక్కువ భాగం హోల్సేల్ చేసేవాళ్ళని, ఇప్పుడే రిటైల్ చేద్దామనే ఆలోచనతో సరసమైన రేటుకి మంచి క్వాలిటీ చేద్దామని చెప్పి ఉద్దేశంతో, ఎందుకంటే హోల్సేల్ చేసామమ్మా, హోల్సేల్ చేసాము ఇన్నాళ్ళు, హోల్సేల్లో అప్పులు ఇవ్వాలి, అప్పులు ఇచ్చి చాలా అయిపోయింది మాకు.
ఎందుకు సార్ రిటైల్లోకి వచ్చినారు?
ఇప్పుడు రిటైల్ చేస్తే రిటైల్ కూడా చేద్దామనే ఆలోచనతో తక్కువ రేటుకి మంచి చీర ఇద్దామనే ఆలోచనతో చేస్తున్నామమ్మా.
ఓకే, ఆ ఉద్దేశంతో చేస్తున్నారు అనమాట.
ఒకటే అలా
మామూలుగా ఇంతకుముందు హోల్సేల్గా సేల్ చేసేవాళ్ళు ఇప్పుడు రిటైల్గా సేల్ చేస్తున్నారు. అంటే చాలా నష్టపోయారంట, ఆ ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. ఎట్లా సార్ మీరేనా ఇవన్నీ వీవింగ్ కానీ చీరస్ అంతా మగ్గాల?
మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మాది, మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అమ్మా ఇవన్నీ. మేము మగ్గం మేమే పట్టుదారము జరి అన్ని ఇచ్చి మేము వీవింగ్ చేయిస్తాము, వీవర్స్తో చేయించి ఇస్తాం.
అంటే స్పెషల్ డిజైన్స్ మీ దగ్గర అయితే దొరుకుతుంది.
డిజైన్స్ మా అన్ని ఉన్నాయి, డిజైన్స్ అన్ని ఉంటాయి మా దగ్గర ఉంటాయి, చాలా వరకు ఉంటాయి డిజైన్స్.
ఓకే,
మేమే దగ్గర నుంచి చేయించుకుంటామండి. చేయించుకొని మంచి క్వాలిటీ చేయించి అందరికీ సప్లై చేస్తుంటాము. ఆల్మోస్ట్ అందరికీ సప్లై చేస్తాం మేము.
ఇప్పుడు అంటే ఎంత దూరం వరకు సప్లై చేస్తున్నారు sir?
All over India వెళ్తుందమ్మా మా sari, up to the A P, all over India వెళ్తుంది మాది.
All over India, all over India, world wide.
బయట కస్టమర్స్ world wide Singapore, Malaysia, Bangkok, Canada వాళ్ళు ఎక్కువ వస్తుంటారు. యూకే వాళ్ళు కూడా వస్తుంటారండి. మన ఎవరో యూఎస్ఏ వాళ్ళు వచ్చారు, నళిని అంట ఆ మేడం గారు, శారీస్ చాలా బాగున్నాయని చెప్పి ఆవిడ షాప్ కోసం దాదాపు ఒక డెబ్బై ఐదు చీరలు తీసుకెళ్ళింది మన దగ్గర, ఒక పది లక్షల దాకా తీసుకెళ్ళింది. అలా చాలా మంది ఒకరి ద్వారా ఒకరు, ఒకరి ద్వారా ఒకరు చూసి వస్తుంటారు మన దగ్గరికి. ప్లస్ మనము ఇలా వీడియో చేద్దాం ఉద్దేశంతో వీడియో చేసామండి.
నమస్తే అండి, నేను ధర్మవరం దాదు గారిని. ఇన్నాళ్ళు మేము హోల్సేల్ చేస్తున్నాం, కానీ ఈ పొద్దు మీకోసం రీటైల్ రీటైల్ మేము అడుగు పెట్టాం. రీటైల్ అడుగు పెట్టిన సందర్భంగా మీకు త్రిపుల్ నైన్కే ఒక పట్టు చీర, త్రిపుల్ నైన్కే ఒక పట్టు చీర. ఎందుకంటే ఇదే పట్టు చీర మీకు మార్కెట్లో వెళ్తే పది వందలు పడుద్ది. రెండు వేల ఐదు వందల పట్టు చీర నేను మీకు త్రిపుల్ నైన్కే అందజేస్తున్నాను. నా దగ్గర త్రిపుల్ నైన్ నుంచి మీకు అప్ టు ఫిఫ్టీ థౌసండ్ దాకా పట్టు చీరలు ఉంటాయండి. చూడండి, మొత్తం ఇవన్నీ పట్టు చీరలే, ఒక్కొక్క పట్టు చీర చూడండి, అన్ని రకరకాల పట్టు చీరలు, ఒక్కొక్కటి ఒక రకం చూడండి. ఇది ప్యూర్ కంచిపట్టు చూడండి, ప్యూర్ కంచిపట్టు చూడండి. ఫైవ్ గ్రామ్ వన్ గ్రామ్ అంటారు చూడండి. ఫైవ్ గ్రామ్ గోల్డ్ కంచి పట్టు చీర, దీంట్లో ఇరవై ఐదు పర్సెంట్ వెండి వస్తుంది, వన్ గ్రామ్ గోల్డ్ వస్తుంది. చూడండి పట్టు చీర చూడండి. ఇది ఈ చీర మీకు మార్కెట్లో లక్ష రూపాయలు పడుద్ది, కానీ మేము చాలా రీజన్ ధరకే ఇచ్చేస్తాం. చూడండి ఎలా ఉంది పట్టు చీర చూడండి. ఇది చూడండి చూడండి మేము అంతా ఆల్ ఓవర్ ఇండియా సప్లై చేస్తున్నామండి.
ప్రైస్ కోసం అయితే ఒకసారి కాంటాక్ట్ చేయండి.
హోల్సేల్ ఎక్కువ మనంతా, కానీ రిటైల్కి పెట్టాము, రిటైల్కి వచ్చాము కాబట్టి రిటైల్ ధరకే మీకు ఇస్తున్నాం పట్టు చీర. చూడండి ఎలా ఉంది చూడండి, చాలా గ్రాండ్గా డీసెంట్గా క్లాస్గా ఉంటాయి మా పట్టు చీరలు, చాలా చాలా బాగుంటాయి.
ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. స్టేట్ వైడ్ సప్లై చేస్తారు, all over India world wide మీకు సప్లై చేస్తారు.
చూడండి చూడండి ఇప్పుడు ఒక పార్టీ వచ్చాడు, ఆ పార్టీ కూడా తీసిన శారీస్ ఏముంది, కానీ ఎలా ఉంది చేసిన శారీస్ చూసుకునేది ఎలా ఉన్నాయో చూడండి. ఇవి సాఫ్ట్ సిల్క్ ఇవన్నీ చూడండి, సాఫ్ట్ సిల్క్ ఇవి.
స్టాక్ హెవీగా ఉంటుంది. డిజైన్స్ చూడండి,
మా దగ్గర కంచి పట్టు, ఉప్పాడ పట్టు, సాముద్రిక పట్టు, అన్ని పట్లు మా దగ్గర ఉంటాయి. చూడండి చూడండి,
పట్టు కావాల్సింటే ఆ పట్టు ఉంటుంది.
ఇవన్నీ కంచి పట్టు చీరలే.
ప్రైస్ కోసం అయితే కాల్ చేయండి, అసలు ఆశ్చర్యపోతారు.
మీకు ప్రైస్ చాలా వీలుగా ఉంటాయండి, చాలా అంటే చాలా వీలుగా ఉంటాయి మీకు.
వీళ్ళు వచ్చేసి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి షాప్ రన్ చేస్తున్నారు అనమాట. ఇంటిలోనే సేల్ చేస్తున్నారు.
మేము
అయితే మీరు గుర్తు పెట్టుకోండి, చాలా ఓల్డ్ అనమాట.
చూడండి, అమ్మాయిలకి పెళ్లి పట్టు చీర, క్రీమ్ పట్టు చీర ఎలా ఉంది చూడండి. చాలా మందికి పెళ్లి పట్టు చీరలో వైట్ శారీ కావాలంటుంటారు. వైట్ శారీ కూడా మేము అందజేస్తాం. చూడండి ఎలా ఉంది చూడండి, క్రీమ్ శారీ ప్యూర్ కంచి పట్టు చూడండి ఎలా ఉంది చూడండి,
ప్యూర్ చూడండి, అసలు ఎక్సలెంట్ గా ఉందన్నమాట.
ప్యూర్ కంచి పట్టు విత్ ఆఫ్ వైట్ చాలా బాగుంటుంది. అమ్మాయికి పెళ్లినా వద్దు కావాల్సిన పట్టు చీర చూడండి, ఆ వైట్ శారీ. మన భారతదేశ మన మన భారతదేశంలో పెళ్లిళ్ళ సంప్రదాయం ఉన్నంతకాలం ఈ పట్టు చీరలు ఇలా వస్తూనే ఉంటాయి.
ఇటువంటివి
మంచి మంచి రకాలు మీకోసం తయారు చేస్తూనే ఉంటాం మేము. చూడండి, చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి పట్టు చీరలు మా దగ్గర.
మీ దగ్గర స్టాక్ వస్తా ఉంటది, అయిపోతూనే ఉంటది. వెంటనే అయితే విజిట్ చేయండి. మళ్ళీ ఇప్పుడు చూసిన స్టాక్ రేపు ఉంటుందో ఉండదో ఒకసారి అయితే వెంటనే తీసుకోండి.
చూడండి, వస్తుంటాయి వెళ్ళిపోతుంటాయి అంటే పట్టు చీరలు మా దగ్గర చూడండి చూడండి
మారిపోతా డిజైన్లు వీక్లీ ఒకసారి. ఎక్సలెంట్ కలెక్షన్స్ స్పెషల్ గా వచ్చింది ఇప్పుడు, ఇంకా అంచుకు వచ్చింది.
శారీస్ ఇవి మార్కెట్లో ప్రజెంట్ అప్డేట్గా నడుస్తున్నాయండి. చూడండి ఇవి కూడా
కింద బార్డర్ చూడండి, డిజైన్ వర్క్ హెవీగా ఉందన్నమాట.
చూడండి, డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి, డీసెంట్గా ఉంటాయి మా దగ్గర పట్టు చీరలు. చూడండి, అందరిలాగా నేను మాట చెప్పే మార్కెట్ చేసి మా మార్కెట్లో మాటలు మాట్లాడే వ్యాపారస్తుని గాను, ధర తక్కువ
క్వాలిటీ
క్వాలిటీ ఎక్కువ అలా ఇచ్చే నేను వ్యాపారస్తుని. అందరిలా చేసే వ్యాపారస్తుని కాదు. ఊరినే ఫోకస్ చేస్తారు, అది ఇస్తా ఇది ఇస్తా ఇది ఇస్తా అంటారు. అలా చెప్పను. ఏదో రండి చూసి తీసుకోండి, మంచి క్వాలిటీ మంచి రేటుకి ఇస్తాం.
ఇప్పుడు అంచుకంతా ఇచ్చేసినారు కదా డిజైన్.
ఎక్కువ మాట్లాడడం అందుకంత వస్తాం, చాలా బాగుంటుందమ్మా.
ఎక్సలెంట్ ఉందన్నమాట కలెక్షన్. సంబంధించిన బ్లౌజ్, బ్లౌజ్ కూడా సేమ్ మిర్రర్ వర్క్ ఇచ్చారు.
ఎలాగండి
ఎక్సలెంట్ గా ఉందన్నమాట, హెవీగా. క్వాలిటీ కూడా చాలా బాగుంటది.
చాలా బాగుంది చూడండి అమ్మా. చూడండి శారీస్ ఇవన్నీ చూడు, ఇవన్నీ పట్టు చాలా బాగుంటాయి.
సెల్ఫ్ కలర్స్ పేస్టల్ లో వస్తాయి కలర్స్.
డిఫరెంట్ చూడండి, డిఫరెంట్ కలర్స్, పేస్టల్ కలర్స్, నచ్చిన డిఫరెంట్ కలర్స్ చూడండి. చూడమ్మా
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, కలర్స్ కూడా మంచిగా ఉన్నాయి. మీకు
డిఫరెంట్ గా చాలా బాగుంటాయి మన పట్టు చీరలు చూడండి.
చూసే కొద్దీ ఉన్నాయి.
Cream sari, different pattern,
Big border,
big border. ఇది వచ్చి టెంపుల్ లా ఉంటుందండి. ఇది టెంపుల్ శారీ అంటారు దీన్ని. ఇది ఒక మోడల్ అనమాట. అలా చూడండి, యూనివర్సల్ డిజైన్ ఇది. ఇది బ్రోకెట్ అంటారు. ఇది మన దుబాయ్కి ఎక్కువ వెళ్తుంటుంది మా దగ్గర నుంచి, దుబాయ్కి ఎక్కువ వెళ్తుంటుంది మా శారీస్.
దుబాయ్ కూడా పంపిస్తారా?
చూడమ్మా, ఇది ఎందుకంటే ముస్లిం కస్టమర్స్ ఎక్కువ వాడతారండి. ఎందుకంటే దీంట్లో పికాక్స్ ఉండవు. ముస్లిం కస్టమర్స్ పికాక్స్ ఉంటే వాడతారు కాబట్టి పికాక్స్ లేకుండా డిజైన్స్ మీ దగ్గర నడుస్తుంటాయి. మా దగ్గర ఎస్పెషల్లీ ముస్లిం కస్టమర్స్ కూడా చాలా ఉంటాయి మా దగ్గర. చూడండి, ఏ శారీలో పికాక్స్ ఉండవు. చూడండి, వితౌట్ పికాక్స్ డిజైన్స్ ఇవన్నీ ఇవన్నీ ఎక్కువ దుబాయ్కి వెళ్తుంటాయి మా దగ్గర శారీస్ ఇవన్నీ. చూడండి, ఇదో మోడల్. తర్వాత ఇదో చూడండి, డిఫరెంట్ మోడల్ చూడమ్మా. ఇవన్నీ బాగుంటాయి ఇవన్నీ చూడండి, without peacocks చూడండి, డిఫరెంట్ ప్యాటర్న్ ఇది చూడండి,
Retail, wholesale, ఎక్సలెంట్ కలెక్షన్ అన్నమాట.
చాలా
మొత్తం నెమలు అయితే వచ్చింది. బార్డర్ కూడా చూడండి, స్మాల్ బార్డర్, ఈక్వల్ బార్డర్.
డిఫరెంట్గా ఉంటుందమ్మా. చూడండి,
కలర్స్ కూడా అవైలబుల్. ప్రతి డిజైన్
చాలా అన్ని దానిలో కలర్స్ ఉంటాయి. ఇవన్నీ జస్ట్ షాంపూల్సే. మీకు ఒక్కొక్క ఒక్కొక్క డిజైన్ లో ఒక్కొక్క డిజైన్ లో వంద చీరలు ఇస్తా, అలా ఉంటుంది మన స్టాక్.
స్టాక్ చూసారు కదా, స్టార్టింగ్ స్టార్టింగ్ ఇదే డిజైన్ లో వంద కూడా ఇస్తారంట
ఇంకొక ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే, మీరు మ్యారేజ్ లో ఒక వంద మందికి ఒకటే కలర్ ఒకటే డిజైన్ కావాలన్నా చేసిస్తా, అలా కూడా ఇస్తాం మేము చాలా వరకు.
యూనిఫామ్ టైప్ లో. వెంటనే అయితే ఒకసారి కాల్ చేయండి.
యూనిఫామ్ టైప్ లో మీకు శారీస్ కావాలన్నా మీకు చేయించి అడ్రస్ వచ్చి ధర్మవరం గాంధీనగర్ మాది.
ఒకసారి అడ్రస్ చెప్పన్నా,
ధర్మవరం గాంధీనగర్లో మా షాపు.
ఇంటిలోనే చెప్పాలంటే ఇంటిలోనే
ఇంట్లో కింద షాపు మాది, కింద షాపు పైన హౌస్. గత డెబ్బై సంవత్సరం నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాం మేము. కానీ రిటైల్ కూడా చేద్దాము, రిటైల్ కూడా తక్కువ తక్కువ రేటుకి మంచి చీరలు ఇద్దాము. ఎందుకంటే వ్యవస్థ మారిపోతుంది. ఇన్నాళ్ళు మేము హోల్సేల్ చేసాము, హోల్సేల్గా అప్పులు ఇస్తున్నాము, అప్పుడు టయానికి రావట్లేదు. రిటైల్ చేస్తున్న ఉద్దేశంతో మేము రిటైల్ చేస్తున్నామండి. ఎందుకంటే వ్యవస్థ మారలేదు, వ్యవస్థను బతికించండి, పరిశ్రమ బతికించండి. చూడండి మీకు ఎందుకంటే రేటు తక్కువ ఉంటుంది, క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. కొత్త డిజైన్లు ప్రతి ఎవ్రీ మంత్ అప్డేట్ అవుతుంటాయి. చూడండి, monthly monthly update అవుతుంటాయి.
monthly monthly update చేస్తాం.
త్రిబుల్ నైన్ నుంచి మీకు యాభై వేల దాకా పట్టీలు ఉంటాయి, చాలా బాగుంటాయి, డిజైన్ వేరియేషన్ ఉంటాయి. చూడండి,
అసలు ఎక్సలెంట్ కలెక్షన్ అండి.
చాలా బాగుంటాయి చూడండి, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇవి.
నెమలి అంతా వచ్చింది. ఏ మీకు బయట ఈజీగా లక్ష రెండు లక్షలు లక్ష యాభై
ఎందుకంటే మా దగ్గర చాలా శారీస్ ఉన్నాయండి. ప్రతి ఒక్క శారీకి వివరించి చెప్పలేం కదా, కాబట్టి ఉన్న పట్టీలు చాలా బాగుంటాయి. మీరు వస్తే ఇంకా అద్భుతంగా ఉంటాయి. మీరు ఇంకోటి ఆన్లైన్ పర్చేస్ చేస్తున్నారు ఈ కాలంలో చాలా మంది ఆన్లైన్ జోలికి పోకండి. ఆన్లైన్లో చాలా మంది మోసం చేస్తున్నారు, చూపించేది ఒకటి ఇచ్చేది ఒకటి, డబ్బులు తినేస్తున్నారు. దయచేసి ఆన్లైన్ బిజినెస్ కూడా చేయకండి. డైరెక్ట్ ధర్మవరం రండి, లేదంటే మీ ఊర్లో మీ షాప్కి వెళ్ళి తీసుకోండి. అంతేగాని ఆన్లైన్ ఎంకరేజ్ చేయకండి, షాపింగ్ మాల్స్ ఎంకరేజ్ చేయకండి. చిన్న చిన్న వ్యవస్థలు బతికించండి, చిన్న పరిశ్రమని ఇంప్రూవ్మెంట్ చేయండి. చూడండి ఇవన్నీ పరిస్థితి చూడండి, అన్ని పట్టు చీరలే చూడండి.
ఇలాంటి కలర్ కాంబినేషన్స్ చాలా ఉంటాయండి.
అన్ని దానిలో కలర్స్ వస్తాయి, చాలా ఉంటాయి మా దగ్గర శారీస్.
మీకు వెరీ రీజనబుల్ అనమాట. ఒకసారి కాల్ చేశారంటే మీరే ఆశ్చర్యపోతారు.
చూడండి
వెంటనే కాల్ చేయండి.
చూడండి ఇదో మోడల్.
ఆన్లైన్ అయితే లేదు, ఆఫ్లైన్ మాత్రమే సారీ ఇచ్చేది.
ఆన్లైన్ కూడా కావాలంటే ఇస్తాము. ఒకసారి మీరు మా దగ్గర విజిట్ చేయండి, ఆ తర్వాత మీకు ఆన్లైన్ కూడా ఇస్తుంటాం మేము.
తర్వాత నెక్స్ట్ నుంచి ఇస్తే ఇస్తారు.
ఎందుకంటే ఆన్లైన్ చేసి చాలా మంది మోసపోతున్నారు.
అవును
ఆన్లైన్ బిజినెస్ ఎంకరేజ్ చేయకండి. రండి, కళ్ళతో చూసి మీకు నచ్చిన శారీ తీసుకెళ్ళండి మీరు. చూడమ్మా,
చూడండి ఎంత కలర్ఫుల్ ఉన్నాయి శారీస్.
ఏ చీర చూసినా అద్భుతం అండి.
వీవింగ్ అసలు ఎక్సలెంట్ ఉంది.
చూడండి, చాలా బాగుంటాయి. ప్రతి ఒక్క శారీ అద్భుతంగా ఉంటాయి. చూడండి, అన్ని శారీస్ ఉంటాయి మా దగ్గర. ఇది లేదనేది లేదు, ఇదంతా స్టాక్ అండి. ఇది కాకుండా ఆ రూము ఈ రూమ్ అన్ని రూములు స్టాక్లు ఉంటాయి.
ఇంకా లోపల అక్కడ చాలా ఉంది.
అన్ని పట్టు చీరలే, చాలా వరకు మాకు హోల్సేలే.
చూపిస్తే ఇంకా రోజంతా సరిపోతుంది.
చూడండి, డైలీ రెండు వందల చీరలు మూడు వందల చీరలు మా దగ్గర డైలీ ఎత్తునే ఉంటాయి కాబట్టి మీకు హోల్సేల్ రేట్కి వస్తాయి.
స్టాక్ అయితే మిగలదు.
ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి చూడండి ఏదో మోడల్
ఎంత బాగుంది చూడండి అసలు. నెమలి
చూడండి, ఇది కూడా బాగుంటుంది అమ్మా.
కుచ్చులు కానీ
డిఫరెంట్ ప్యాట్ ఇది, టర్నింగ్ బార్డర్ అంటారు దీన్ని. చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, చూద్దాం.
కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుంది.
టర్నింగ్ బార్డర్ ఇది, లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు అంటారు దీన్ని. ఇది కూడా చాలా బాగుంటాయి అమ్మా. చూడండి, ఇది చెక్స్ మోడల్. ఇది చూడండి, పట్టు చీరలు కూడా డిఫరెంట్ మోడల్స్ అండి. ఆల్మోస్ట్ ఆల్ మీకు అన్ని చీరలు అదే దొరుకుతాయి. మీకు పెళ్లిలో పెట్టుబడి నుంచి అప్ టు పెళ్లి లగ్నం చీర దాకా నా దగ్గర ఉంటాయి. ప్రతి ఒక్క శారీ ఉంటాయి. మీకు తక్కువ రేట్లో మంచి క్వాలిటీ గల చీర నేను ఇవ్వగలుగుతా, అది నా పూచి. కాబట్టి చిన్న పరిశ్రమ బతికించండి. పెద్ద పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళకండి దయచేసి. ఆన్లైన్లో అసలు కొనకండి, ఆన్లైన్ అసలు ఎంకరేజ్ చేయకండి. కళ్ళతో చూసి తీసుకోండి. ఎందుకంటే ఆన్లైన్ చేయడం వల్ల చాలా మంది మోసపోతున్నారు, చాలా వ్యవస్థ చెడిపోతుంది. కాబట్టి ఆన్లైన్ చేయకండి, ఆన్లైన్ బిజినెస్ చేయకండి. కళ్ళతో చూసి కొనండి ఎప్పుడే కానీ. ప్లస్ షాపింగ్ మాల్స్కి వెళ్ళకండి, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఎంకరేజ్ చేయకండి.
తప్పకుండా విజిట్ చేసి తీసుకోండి.
మీ ఊర్లో ఉన్న చిన్న చిన్న పరిశ్రమలు, చిన్న చిన్న షాపింగ్ మాల్ని ఎంకరేజ్ చేయండి, అంతేగాని షాపింగ్ మాల్స్ జోలికి వెళ్ళకండి. రండి మా ఊరు రండి, లేదంటే మీ ఊరుగా తీసుకోండి. కానీ మంచి చిన్న చిన్న పరిశ్రమ బతికించండి, అది కూడా చెప్తున్నాను నేను. ఎందుకంటే మేము చిన్న పరిశ్రమలే కాబట్టి. చూడండి ఇన్ని ఇవన్నీ నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడండి, ఇవన్నీ చూడండి చాలా ఉన్నాయమ్మా.
చూసే కొద్దీ ఉన్నాయి, చాలా ఉన్నాయి స్టాక్ అయితే.
చూడండి, ఇదొక మోడల్, చూడండి ఇదొక డిఫరెంట్ మోడల్. ఇలా చూపించుకుంటూ పోతే చాలా ఉంటాయి మా దగ్గర. మీకు ఒక రోజు ఉన్నా మీకు తెలియదు ఐదు రకాలు, మీరు ఒక రోజు ఉన్నా మా దగ్గర చీర చూడలేరు. ఎందుకంటే అలాంటి డిజైన్స్ నా దగ్గర ఉంటాయమ్మా. చూడు
కలర్ చూడండి, మంచి కలర్.
చూడండి, ఇది హాఫ్ పట్టు అంటారు దీన్ని. హాఫ్ పట్టు ఇది ఒక రకం అనమాట. ఇది ఒక డిఫరెంట్ మోడల్. మీకు చాలా ఉంటాయి, ఎందుకంటే అన్ని రకాలు మేము చూపించలేము, ఎందుకంటే అన్ని డిజైన్స్ మా దగ్గర ఉంటాయండి.
జస్ట్ మీకు షాంపుల్స్ అన్నమాట.
మరి జస్ట్ ఇవన్నీ షాంపుల్స్ ఇవన్నీ మీకు హోల్సేల్గా కావాలి తీసుకెళ్ళచ్చు, ఇంట్లో మ్యారేజ్ పర్పస్ అయినా తీసుకెళ్ళచ్చు, ఇంట్లో వెడ్డింగ్ పర్పస్ బిజినెస్ చేసుకోవడానికి తీసుకెళ్ళచ్చు.
మీకు ఐడియా వస్తుంది మీకు అంతే.
ఎనీవన్ చూడండి ఎలా డిజైన్స్ ఉంది ఇవన్నీ.
వెడ్డింగ్ కలెక్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటాయి.
వెడ్డింగ్ కలెక్షన్స్ చాలా బాగుంటాయండి. వెడ్డింగ్ పర్పస్, అకేషన్ పర్పస్, ఏదన్నా గిఫ్ట్ పర్పస్ కానివ్వండి, ఎనీవన్ చూడండి.
కలర్స్ చూడండి, ఏమన్నా ఉన్నాయి
మీరు తీసుకుని ఇంట్లో అమ్ముకోవాలనుకున్నా కానీ చూడండి చూడండి
డిజైన్స్ కానీ కలర్స్ కానీ నెంబర్ ఆఫ్ ఉంటాయి.
చూడండి చూడండి, మీరు అమ్ముకోవాలనుకున్న తీసుకెళ్ళి అమ్ముకోవచ్చు, ఇళ్ళలో తీసుకెళ్ళి అమ్ముకోవచ్చు. ఏమ్మా చూడండి, ఆ నెంబర్ ఆఫ్ ఇది కూడా లైట్ వెయిట్ పట్టింది చూడండి, లైట్ వెయిట్ పట్టు అంటారు. చూడమ్మా చాలా బాగుంటుంది. చూడండి చూడండి, ఏం చేసినా సరే మీకు ఏం కాదు. చూడండి, రబ్బర్ పట్టులా ఉంటుంది.
వెంటనే ఏదన్నా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, అన్న నెంబర్కి వాట్సాప్ చేశారంటే ప్రైస్ అంతా చెప్తారు.
చూడండి చూడండి, చాలా బాగుంటాయి శారీస్. ప్రతి ఒక్కటి మీకు సరసమైన సరసమైన ధరకి మంచి క్వాలిటీ పట్టు ఇచ్చే బాధ్యత మాదండి.
ట్రెండింగ్ శారీస్ మళ్ళీ టోటల్
ట్రెండింగ్ శారీ. దయచేసి మీరు షాపింగ్ చేయండి మా దగ్గర, బాగుంటాయి, మీకే అర్థమవుతుంది.
ఒకసారి చేయండి, మీకే ఐడియా వస్తుంది.
చాలా బాగుంటాయి వెరైటీస్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, మీరే తీసుకుంటారు.
నెక్స్ట్ ఆటోమేటిక్గా తీసుకుంటారు.
చూస్తే మీకే అర్థమవుతుందండి. ఒకసారి విజిట్ చేయండి, మీరు విజిట్ చేసి మీకే అర్థమవుతుంది.
చూడండి, ఇప్పుడు ట్రెండింగ్ డిజైన్స్ చాలా ఉన్నాయన్నమాట, మిస్ చేసుకోవద్దండి.
చూడండి, నేను చాలా ఉంటాయి ఆల్మోస్ట్ ఆల్ డిజైన్స్ చూసుకో.
ముందే ఫెస్టివల్ కూడా దగ్గరికి వచ్చింది, ఎక్కడ పడితే అక్కడ తీసుకోకండి.
ఇంకా ముందర దస్
మీకు మంచి డైరెక్ట్ గా హోల్సేలర్స్ ఇస్తున్నారు. ఇప్పుడు ప్రెసెంట్ మీరు సింగిల్ వీళ్ళు వచ్చే సింగిల్ కూడా తీసుకోవచ్చు, అమ్ముకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు, సింగిల్ కావాల్సిన తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు కాబట్టి ఇస్తాను, తీసుకెళ్ళచ్చు.
చాయిస్ చాయిస్ అయితే మీకే వదిలేశారు.
మీకే నైంటీ నైన్ పర్సెంట్ మా దగ్గర ఎక్కువ హోల్సేల్ తీసుకెళ్తుంటారు. మీరు కావాలంటే వచ్చి రిటైల్ చేసుకోవచ్చు, తీసుకెళ్ళిపోవచ్చు, ఇంట్లో మ్యారేజ్ పర్పస్ తీసుకెళ్ళచ్చు. నాకు చాలా కస్టమర్స్ వస్తారమ్మా. నాకు ఈ రిటైల్ కస్టమర్సే నీకు నాందేడ్, హుబ్లీ, ధార్వాడ్.
అవును
మొన్న పార్టీ వచ్చాడు, ఇది బొంబాయిలో పెళ్ళంట. ముంబై ఆయన ధర్మానికి వచ్చి ఆయన శారీస్ తీసుకెళ్ళాడు. దాదాపు నాలుగు లక్షల శారీస్ తీసుకెళ్ళాడు. బాంబేలో మ్యారేజ్ ఉందంట. ఎక్కడో అడ్రస్ ఇచ్చారు. ఆ అడ్రస్ చూసి ఆయన ట్రైన్లో పరిచయం అయ్యాడు. ఆయన ట్రైన్లో పరిచయం అయితే ఆయన ధర్మవరం వచ్చి పరిచయం తీసుకెళ్ళాడు.
అవును,
మొత్తం యాక్చువల్ కంచికి వెళ్దాం అనుకున్నాడు ఆయన. కంచి వెళ్దాం ఫస్ట్ ధర్మవరం వచ్చాడు. ధర్మవరం చూసి కంచికి వెళ్ళకుండా మొత్తం నా ఆయన పర్చేస్ తీసుకు తీసుకెళ్ళాడు. బొంబాయి బొంబాయి నుంచి వచ్చాడు.
ఇక్కడ నుంచే కంచికి కూడా వెళ్తుంటాయి.
అదే నాలుగు లక్షలు విలువ చేసే పట్టు చీరలు కంచికి వెళ్ళింటే ఆయనకి పది లక్షలు పడేది. ఆ పది లక్షల వాల్యుబుల్ శారీస్ నాలుగు లక్షలకు వచ్చేసాయి ఆయనకి శారీస్.
అట్లా మీరు కూడా పొరపాటు అయితే పడిపోతారు. ఒకసారి ఇంకా విన్నారు కదా సార్ మాట,
చాలా బాగుంటాయి పట్టు చీరలు, చెప్పక్కర్లేదు. మీరే చూడండి, కళ్ళతో చూడండి, కళ్ళతో చూసి నమ్మండి, కళ్ళతో చూసి తీసుకెళ్ళండి.
ఇక్కడికి వచ్చి తీసుకోండి,
దయచేసి ఒకటే చెప్తున్నాను, ఆన్లైన్ బిజినెస్ ఎంకరేజ్ చేయకండి, కళ్ళతో చూసి తీసుకెళ్ళండి. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కూడా ఎంకరేజ్ చేయకండి, కార్పొరేట్ సంస్థలను ఎంకరేజ్ చేయకండి, చిన్న చిన్న పరిశ్రమలు బతికించండి. కాబట్టి నేతలను బతికించండి అమ్మా, చిన్న పరిశ్రమ బతికించండి.
మీకే తక్కువ పడతాయి, మీరే ఆలోచించండి.
మీకు రేట్ తక్కువ ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది, అప్డేట్ డిజైన్స్ ఉంటాయి. ఒకటి చెప్తున్నా, చూసుకోండి, చాలా బాగుంటాయి. రండి, చెప్పడం కాదు, మాట మాట్లాడే వ్యక్తులు కాదు మేము. ఏమ్మా మంచి క్వాలిటీ ఇచ్చే నేతలను మేము, నేతలను బతికించండి. మంచి డేట్ మేము ఇస్తాం మీకు, మంచి డేట్ మేము ఇస్తాం అంతే. నిన్న ఈవినింగ్ ఈఓస్ నుంచి ఆర్డర్ వచ్చింది. ఈఓస్కి ఈ దీని ధర వచ్చి దాదాపు నలభై వేల రూపాయల చీర మీకు మూడు చీరలు పంపుతున్నాం చూడండి. ఈఓస్ ఈఓస్ పంపిస్తున్నాం మేము చూడండి, ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాం ఈఓస్కి. ఒక యూఎస్ఏనే కాదు, all over India, world wide, Singapore, Malaysia నుంచి మాకు ఆర్డర్స్ వస్తుంటాయి.
పంపిస్తానే ఉంటారు. ఇప్పటికే చాలా చోట్లకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు.
మాకు చాలా వరకు ఆర్డర్స్ వస్తుంటాయి, ఎక్స్పోర్ట్ కూడా వెళ్తుంటాం.
మీరు ఎంత ఫాస్ట్గా తీసుకుంటే అంత బెటర్ అండి.
రండి, కలెక్షన్స్ వస్తుంటాయి, మీరు భయపడకండి, రండి.
మళ్ళీ లేదంటే కలెక్షన్స్ ఎగిరిపోతాయి అన్నమాట.
మీకోసం ధర్మవరంలో దాదుభాయ్ ఉన్నాడు, భయపడకండి. మంచి రేటుకి మంచి ఇచ్చే బాధ్యత నాది.
N B and Sons
మమ్మల్ని గుర్తించండి అంతే. ధర్మవరం మమ్మల్ని గుర్తించండి, ధర్మవరాన్ని గుర్తించండి, ధర్మవరాన్ని గుర్తించండి.
డెబ్బై ఏళ్ళ షాప్ చూడండి సార్.
ఎందుకంటే కంచి వెళ్ళి మోసపోకండి, ధర్మవరం రండి, ధర్మవరం వచ్చి తీసుకెళ్ళండి పట్టు చీరలు. మీకు మంచి రేటుకి మంచి క్వాలిటీ గల చీరలు వస్తాయి.
ఓకే, తప్పకుండా విజిట్ చేయండి.
దయచేసి ఇంకొక విషయం ఏంటంటే, దయచేసి షాపింగ్ మాల్స్కి వెళ్ళి షాపింగ్ మాల్స్ ఎంకరేజ్ చేయకండి, ఆన్లైన్ ఎంకరేజ్ చేయకండి. చిన్న పరిశ్రమ బతికించండి. చిన్న చిన్న షాపు దగ్గర వెళ్ళండి, వాళ్ళతో కొనండి, మా దగ్గర కొనండి. చిన్న పరిశ్రమ బతికించండి దయచేసి. ఇదే నా కోరిక.
లేట్ చేస్తే మళ్ళీ కలెక్షన్స్ అయితే అయిపోతాయి. N B and Sons ఇక్కడ వచ్చేసి మీకు ధర్మవరంలో గాంధీ గాంధీ స్టాచ్యూ దగ్గరికి వచ్చి ఫోన్ చేసినా కూడా సార్ అయితే రిసీవ్ చేసుకుంటారు.
గాంధీనగర్ గాంధీనగర్.
ఇంకా అడ్రస్ వచ్చేసరికి సత్యసాయి డిస్టిక్ అండి, ఆంధ్రప్రదేశ్, ధర్మవరం. అలానే ఇంకొచ్చేసి మీరు ఏమన్నా బిజినెస్ ఏమైనా స్టార్ట్ చేయాలన్నా కూడా సార్ అయితే మీకు మంచిగా ఎంకరేజ్ చేస్తారు. సింగిల్ శారీ కూడా మీరైతే పర్చేజ్ చేయొచ్చు. స్టార్టింగ్ త్రిబుల్ నైన్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ వరకు స్టాక్ అయితే ఉంటుంది. తప్పకుండా విజిట్ చేయండి. అలానే ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.